మన ప్రియ ప్రభు అతి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా అండి? మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని నేనైతే రూఢిగా విశ్వసిస్తున్నాను. ఈరోజు మనందరం కూడా దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు చాలా దినాలుగా బోధించమని చెప్తున్న వాక్యం ఏమిటంటే, చాలామంది పరిశుద్ధాత్మ సహాయము పొందుకోవట్లేదు. ఆత్మ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ చాలామంది దేవుని నుంచి, అంటే దేవుని యొక్క ఆత్మ సహాయమును ఏ విధంగా పొందుకోవాలి అనేటువంటి విషయం అర్థం కాని స్థితిలో ఉన్నారు. సమస్యల్లో ఉంటున్నారు, ఇబ్బందుల్లో ఉంటున్నారు, అదేవిధంగా బలహీనతల్లో ఉంటున్నారు. కానీ దాని నుంచి బయటకు వచ్చేటువంటి మార్గము అనేటువంటిది ఎలాగో చాలామందికి అర్థం కావట్లేదు. అయితే మన సామర్థ్యానికి మించి చేయడానికి దేవుడు తన శక్తిని మనకి ఇవ్వాలనుకుంటాడు. ఈరోజు చూడండి, మీ ముందు ఏ సవాలున్నా, ఏ సమస్య ఉన్నా, ఏ శత్రువు ఉన్నా అది మీ శక్తికి మించిందై ఉంటుంది. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అది అనారోగ్యమే కావచ్చు, అప్పుల సమస్యలే కావచ్చు, కుటుంబంలో ఉన్న ఇబ్బందులే కావచ్చు, లేకపోతే పిల్లల విషయంలో కావచ్చు, భర్త విషయంలో కావచ్చు, భార్య విషయంలో కావచ్చు, లేకపోతే బయట నుంచి వచ్చే ఒత్తిడులు కావచ్చు, ఏదున్నప్పటికీ కూడా బలహీనతలు కావచ్చు, ఇవన్నీ కూడా మీ సామర్థ్యానికి మించే ఉంటాయి. ఇది నా వల్ల అవుతుందా అనేటువంటి ఆలోచనలో చాలాసార్లు కూడా మనము వెళ్తూ ఉంటాం. అయితే ఈరోజు ప్రాముఖ్యంగా పరిశుద్ధాత్మ దేవుడు మీతో గుర్తు చేయమని చెప్పిన మాట ఏంటంటే, ఏదైతే మీరు చేయలేకపోతున్నారో, మీ వల్ల ఏదైతే కాలేకపోతుందో దాన్ని చేసి ఇవ్వడానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించబడ్డాడు అని మరొకసారి గుర్తు చేయమని చెప్పాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్న నా ప్రియమైన స్నేహితులారా, సహోదర సహోదరిలారా, దేవుడు మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ వల్ల ఏదైతే అవ్వట్లేదో దానిని తన ఆత్మ ద్వారా చేసి మీకు ఇస్తానని చెప్పేసి ఆయన ఈరోజు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధంగా సహాయం చేస్తాడు, ఆయన నుంచి సహాయం పొందుకోవడానికి మనం ఏ విధంగా దేవుణ్ణి అడగాలి, ఎలాగున విశ్వాసం ఉంచాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా ఈరోజు మనం స్పష్టంగా లోతుగా అధ్యయనం చేద్దాం. మొట్టమొదటిగా మనం రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనం నుంచి మనం చదువుదాం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏం చేస్తున్నాడంట? మన బలహీనతను చూచి ఆయన సహాయం చేస్తున్నాడంట. మనం బలహీనతలో ఉండడము, ఆ బలహీనత చేతనే బాధపడుతూ ఉండడము ఆయన చూస్తూ ఊరుకోడు.
ఈ రోజుల్లో చూడండి, మన బంధువులు, స్నేహితులు మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు చూస్తూ కూర్చుంటారు. లేకపోతే ఎంతో కొంతమంది మాత్రమే మనకు సహాయం చేస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి మనకు అనుగ్రహించబడినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మన బలహీనతను చూచి ఆయన ఏం చేస్తాడంట? సహాయము చేస్తాడంట. ఏ విధంగా సహాయం చేస్తాడంటే చూడండి, ఏలయనగా మనం యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఎలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. చాలు. ఇక్కడ మనం చూస్తే ప్రార్థన లేకపోతే విజ్ఞాపన అనేటువంటి విషయము ఇక్కడ రాయబడి ఉంది. ఈ యొక్క లోకంలో సమస్యలు ఉంటాయి, దుష్టుడున్నాడు, ఇబ్బందులు ఉన్నాయి, వ్యాధులు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, అప్పుల సమస్యలు ఉన్నాయి, లేకపోతే సాతాను యొక్క దురాలోచనలు ఉన్నాయి, మనుషుల యొక్క స్వార్థం ఉంది, లేకపోతే అవినీతి ఉంది, లంచగొండితనం ఉన్నాయి, మోసాలు ఉన్నాయి. వీటన్నిటిలో జనరల్గా మనం ఇరుక్కుపోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనం ప్రతిసారి ఆత్మచేత నడిపించబడక కొన్నిసార్లు శరీరంలో నడుస్తూ ఉన్నప్పుడు మనం తీసుకునే తప్పుడు నిర్ణయాలు కావచ్చు, మనం మాట్లాడే మాటలు కావచ్చు, మన తొందరపాటు కావచ్చు, లేకపోతే మన యొక్క గర్వము కావచ్చు, అహంకారం కావచ్చు, ఇవి కొన్ని సమస్యలకు మనల్ని దారితీస్తాయి. అయితే వాటిలో చిక్కుబడినప్పుడు అందులో నుంచి ఎలా బయటకు రావాలో మనకు అర్థం కాదు. చాలా రకాలుగా మనం ప్రయత్నాలు చేస్తాం. శరీర సంబంధమైన ప్రయత్నం అంతా వృధా. దేవుని ఆత్మ సహాయం లేకుండా మనం చేసే ప్రతి ప్రయత్నంలో మనం విఫలమవుతూనే ఉంటాం, విఫలమవుతూనే ఉంటాం. అందుకే ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనం ఏలాగున యుక్తముగా ప్రార్థన చేసి దేవుని యొక్క మనస్సు గెలిచి ఆయన నుంచి సహాయం పొందుకోవడం ఎలానో మనకు తెలియదు. నిజంగా మనకు ప్రార్థన ఎలా చేయాలో తెలియదు. పరిశుద్ధాత్మ దేవుడు మనని ప్రార్థనలోనికి నడిపించకపోతే మనం దేవుని నుంచి ఏ ఉత్తరం కూడా పొందుకోలేం, ఏ శత్రువుని కూడా మనం జయించలేం. అందుకే ఇక్కడ ఏం చేస్తున్నాడట అంటే, ఏలైనగా మనం యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపనము చేయుచున్నాడు. ఇప్పుడు ఎప్పుడైతే మనం బలహీనులుగా ఉంటామో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కంట్రోల్లోకి తీసుకుంటాడు. తీసుకొని ఏం చేస్తాడంటే మన నుంచి ఆయన విజ్ఞాపన చేస్తాడు. మన సమస్యల గురించి, అదేవిధంగా ఇతరుల సమస్యల గురించి, అదేవిధంగా లోకంలో ఉన్న ప్రజల సమస్యల గురించి, అదేవిధంగా ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ కొరకు ప్రజలను సిద్ధపరిచే విషయం గురించి కావచ్చు, ఈ అన్ని విషయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు మన నుంచి తండ్రికి యుక్తముగా విజ్ఞాపన చేస్తాడు. ఆ విజ్ఞాపన ఎట్లా ఉంటుందట అంటే ఉచ్చరింప శక్యము కానీ మూలుగులు ఉంటాయి, ఇంకా మాట్లాడడానికి మాటలు అసలే ఉండవు. చూడండి, మనం కొన్నిసార్లు ఇబ్బందుల్లోనికి, శ్రమల్లోనికి వెళ్ళినప్పుడు కొన్నిసార్లు మాట్లాడడానికి, చెప్పడానికి కూడా అవకాశం లేనంతగా మనం మూలుగుతూ ఉంటాం. అదేవిధంగా ఇక్కడ దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మన చేసేటువంటి విజ్ఞాపన అనేటువంటిది అలానే ఉంటుందని చెప్పేసి ఇక్కడ అంటున్నాడు. ఎప్పుడైతే ఇట్లాంటి విజ్ఞాపన ప్రార్థన మన నుంచి దేవునికి అర్పించబడుతుందో, ఎప్పుడైతే దేవుని సన్నిధికి వెళ్తుందో, అప్పుడు దేవుని నుంచి ఖచ్చితమైన సహాయం అనేటువంటిది మనకు దొరుకుతుంది అనేది సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. అయితే ఇక్కడ ఆత్మ యొక్క మనస్సు ఏది అనేది ఇక్కడ హృదయములను పరిశోధించి వాడు ఎరుగుతాడు అంటున్నాడు. ఇక్కడ మనము కొంచెం సమయము ధ్యానం చేద్దాం. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు. సరే, అయితే ఇక్కడ 27వ వచనంలో మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. ఇక్కడ దేవుడు ప్రతి ఒక్కరి హృదయాన్ని పరిశోధించేవాడు. హృదయములో నుంచి వచ్చేటువంటి ప్రార్థన పరిశుద్ధాత్మ దేవుని యొక్క చిత్తానుసారమైనదై దేవుని యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఎప్పుడైతే దేవుని సన్నిధికి వెళ్తుందో ఆ ప్రార్థనకు ప్రతిఫలం అనేటువంటిది వస్తుంది అనేది సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. అంత మాత్రం కాదు, ఇక్కడ చూస్తే హృదయములను పరిశోధించేవాడు ఆత్మ యొక్క మనసు ఏది అని ఆయన ఎరుగుతాడంట. మీరు శరీరం చేత నడిపించబడుతున్నారా, ఆత్మ చేత నడిపించబడుతున్నారా అనేది దేవునికి తెలుసు. అందుకే మనము ఈ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం అంతా కూడా చదివితే అక్కడ అపోసరైనటువంటి పౌలు రెండింటిని డిఫరెన్షియేట్ చేస్తాడు. శరీరానుసారమైన మనస్సు, ఆత్మానుసారమైన మనస్సు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవము, సమాధానం అంటాడు. ఎందరైతే ఆత్మచేత నడిపించబడతారో వారు దేవుని కుమారులు అని చెప్తాడు. ఎందరైతే ఆత్మచేత నడిపించబడతారో వారు జీవము గలవారు అని చెప్పేసి చెప్తా ఉంటాడు అనమాట. అంటే చూడండి, దేవుని ఆత్మచేత ఎవరైతే నడిపించబడతారో, ఆత్మ యొక్క మనస్సు ఎవరికైతే ఉంటుందో వారు దేవుణ్ణి హృదయాన్ని కదిలించేంత ప్రార్థన చేస్తారు. ఇది మన సొంత శక్తి ద్వారా, మన సొంత బలం ద్వారా, మన సొంత సామర్థ్యం ద్వారా వచ్చేది అసలే కాదు. అదేవిధంగా మనం ఏదో స్క్రిప్ట్ రాసుకొని ఈ విధంగా సిద్ధపడి చేయాలి అని అనుకుంటే అసలే కుదరదు. కాబట్టి ప్రతి సందర్భంలో మనము పరిశుద్ధాత్మ సహాయమును వేడుకోవాలి. ఆ ఆత్మ సహాయం ద్వారా మనము దేవునికి ప్రార్థించాలి అనేది ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. సరే, మనం ఒకసారి యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితాన్ని చూస్తే కనుక, యేసుక్రీస్తు ప్రభు వారు సిలువకు వెళ్ళకంటే ముందు దేవుని యొక్క ఆత్మ సహాయము పొందుకొని ప్రార్థించినట్టుగా మనం చూస్తాం. ఇక్కడ ప్రతి సందర్భంలో శరీరానికి, శరీరానుసారమైన మనస్సుకు, ఆత్మానుసారమైన మనస్సుకు ఎప్పుడు యుద్ధం జరుగుతూనే ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆ గెత్సెమనే తోటలో ప్రార్థిస్తూ ఉన్నాడు.
తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్తమే సిద్ధించుగాక అని మొట్టమొదటిసారిగా యేసయ్య ప్రార్థించాడు. తర్వాత మళ్ళీ ప్రార్థించాడు, తండ్రి నీ చిత్తమే సిద్ధించుగాక, అయినను నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్తమే సిద్ధించుగాక, ఒకవేళ నీ ఇష్టమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అని ఈ విధంగా ముమ్మారు యేసయ్య తండ్రిని వేడుకున్నాడు. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ప్రజలందరి కొరకు మరణించడానికి ఆయన వచ్చాడు. ప్రతివాని దోషమును, ప్రతివాని పాపమును, ప్రతివాని వ్యసనమును ఆయన భరించి ప్రతి ఒక్కరి కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. అయితే ఎక్కడో ఒక దగ్గర ఈ శరీరం అనేటువంటిది దేవుని చిత్తాన్ని చేయకుండా ఆపుతా ఉందన్నమాట. అందుకే దాన్ని నలగొట్టడానికి దేవుని ఆత్మ ప్రార్థించడం మొదలుపెట్టింది. అందుకే అక్కడ రాయబడినది ఒక మాట, ఆయన ప్రార్థిస్తున్నప్పుడు ఆయన చెమట నేలను పడుచున్న గొప్ప రక్త బిందువులాగా ఉంది అని చెప్పేసి రాయబడి ఉంటుంది. అంటే ఆయన మరింత అతురముగా వేగిరపడి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆ చెమట రక్తపు బిందువులాగా పడిపోయిందంట. అంటే చూడండి, ఎంతగా దేవుడు యేసుక్రీస్తు ప్రభువులో ప్రార్థించాడనేది అక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. అంటే చూడండి, ఇక్కడ అనేక పర్యాయములు మన జీవితంలో కూడా మనం దేవుని చిత్తాన్ని చేయడానికి మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు మన శరీరము ఆటంకపరుస్తూ ఉంటుంది. ఇదెందుకులే, అదెందుకులే, ఇదెందుకులే అని చెప్పేసి మనల్ని అభ్యంతరపరుస్తూ ఉంటుంది. ఆ ప్రతికూల పరిస్థితిలో మనము యథార్థంగా విశ్వాసముతో విజ్ఞాపన చేయడానికి పరిశుద్ధాత్ముడు మనల్ని కంట్రోల్లో తీసుకున్నప్పుడు మనం దేవుని చిత్తానికి మనల్ని మనం అప్పగించుకుంటాం. ఒకసారి మనము ఆ మాటలు చదువుకుందాం. లూకా సువార్తలో 22వ అధ్యాయము 42వ వచనం నుంచి 46వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా యుక్తముగా తండ్రికి ప్రార్థించాడు పరిశుద్ధాత్మ సహాయము చేత అనేది ఈ సమయంలో మనం చూద్దాం. లూకా సువార్త 22వ అధ్యాయంలో మనం చూస్తే కనుక 42వ వచనం నుంచి మనం చూస్తే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ముగ్గురు శిష్యులను వెంటబెట్టుకొని ఆ కొండ మీదకి వెళ్ళి ఆయన ప్రార్థిస్తూ ఉంటాడనమాట. ఆ సందర్భంలో ఈ వాక్యము రాయబడింది, చూద్దాం ఒకసారి. 22వ అధ్యాయం 39వ వచనంలో, తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవ కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాల్లోని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థించెను. ఇప్పుడు తెల్లారితే యేసయ్యను పట్టుకుంటారు, సిలువకేస్తారు.
ఆ రోజు రాత్రి యేసయ్య ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడండి చూడండి. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, నీ చిత్తమైతే తొలగించుము. చూడండి, ఈ ప్రార్థన పూర్తిగా శరీరంలో ఉండి చేసిన ప్రార్థన యేసయ్య. ఇక్కడ ఆత్మ యొక్క చిత్తాన్ని, ఆత్మ యొక్క మనస్సును ఎరిగి చేసిన ప్రార్థన అసలే కాదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జగత్ పునాది వేయబడక మునుపే వధింపబడిన గొర్రెపిల్ల. ఆయన ప్రతి వాని దోషము కొరకు మరణము గుండా పోవడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఎప్పుడైతే ఆ సందర్భం వచ్చిందో, ఇంకా తెల్లారితే ఆయనను పట్టుకొని సిలువ వేస్తారు అనేటువంటి సందర్భం వచ్చినప్పుడు ఆయన ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమనంటే, తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము. Is there any chance, ఏదన్నా ఒక్క అవకాశం ఉంటే తండ్రి మీరు నా యొద్ద నుంచి గిన్నెను తొలగించుము. ఇది దేవునికి అనుకూలమైన ప్రార్థన అండి? అస్సలు కాదు. యేసుక్రీస్తు ప్రభువారు మరణించాల్సిందే. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరము నలగొట్టబడాల్సిందే. ప్రతి వాని వ్యాధిని ఆయన భరించాల్సిందే. ప్రతి శాపము కొరకు ఆయన రిక్తుడుగా చేయబడాల్సిందే. ఆయన యొక్క ఆ యొక్క ముఖము, అదేవిధంగా ఆయన యొక్క శరీరం అంతా కూడా ఆ యొక్క బాధించబడాల్సిందే. అలాంటి స్థితి గుండా ఆయన పోవాలి. పుస్తకపు చుట్టలో ఆయన గురించి అది రాయబడింది. కానీ ఇక్కడ యేసయ్య ఇంకా దేవుని యొక్క చిత్తానుసారంలోనికి, లేకపోతే ఆత్మ యొక్క మనస్సును అర్థం చేసుకున్నప్పటికీ ఇంకా ఎక్కడైనా చిన్న అవకాశం ఉంటుందేమో అన్నట్టుగా ఆయన ప్రార్థించాడనమాట. అయితే చూడండి, ఇక్కడ ఏం జరిగిందంటే, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థించెను. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచెను. ఇప్పుడు తెల్లారితే ఇంకా ఘోరమైన శిలువ మరణం ఉంది. ఆయన శరీరం అంతా కూడా చీల్చబడతా ఉంటుంది. కొరడా దెబ్బలు కొడతా ఉంటారు. ఆయనను వీధుల పొంటి తింపుతా ఉంటారు. ఆ ఘోరమైన శిలువ మరణాన్ని అనుభవించాలి ఆయన. ఈ పరిస్థితిలో ఇంకా తను బలహీనమైనటువంటి స్థితిలోనికి యేసయ్య వెళ్ళాడు. అట్లాంటి సందర్భంలో పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్యను బలపరిచినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అందుకే ఇక్కడ చూస్తే రాసినట్టు ఇక్కడ మాట రాస్తున్నాడు, పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచెను. దీన్ని ఏమంటానంటే నేను, ఆత్మ సహాయము ఆయనకు కలిగింది. అప్పుడు ఆయన ఏం చేశాడంటే చూడండి, ఆయన వేదన పడి మరింత ఆతురంగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలను పడుచున్న గొప్ప రక్తపు బిందువుల వలె ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. ఇక్కడ ఎప్పుడైతే పరలోకం నుంచి దేవుని యొక్క సహాయం యేసుక్రీస్తు ప్రభువుకు కలిగిందో అప్పుడు ఆయన ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడంటే, ఇంకా తెల్లారి పడాల్సిన శ్రమ, వేదన, బాధ అంతా కూడా ఆ రోజు ప్రార్థనలో పడ్డాడు.
మరింత అతురముగా వేదన పడి ఆ విజ్ఞాపన ప్రార్థన ఆత్మలో చేసినప్పుడు ఆయన చెమట నేలను పడుచున్న గొప్ప రక్త బిందువులే అయింది. ఆయన మనస్సు అంతా కూడా సిద్ధపరచుకున్నాడు. ఇంకా ప్రతి వాని కొరకు అప్పగించుకున్నట్లుగా ఆయన తన్ను తాను ఇచ్చేసుకున్నాడు ఆ ప్రార్థనలో. అందుకే ఇంకా వెళ్ళండి, పదం, మన కొరకు ఇంకా రాబోతున్నారని చెప్పేసి ఆ శిష్యులతో ఆయన అన్నట్టుగా మనం చూస్తాం సువార్తల్లో. కాబట్టి ఇక్కడ నేను ప్రాముఖ్యంగా మాట్లాడాలనుకుంటున్న మాట ఏంటంటే, ఆత్మ యొక్క మనస్సు మనం ఎరిగేటువంటి వారమై ఉండాలి. ఎప్పుడైతే శరీరం యొక్క మనస్సును మనము దాని ప్రకారం నడుస్తామో దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం కొన్నిసార్లు అడుగుతాం, is there any possibility God, ఏదైనా ఇంకొక అవకాశం ఉందేమో తండ్రి, నేను ఇలా ఉంటాను అలా ఉంటాను. అది కాదు, దేవుని యొక్క చిత్తాన్ని కేవలము పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే నెరవేర్చగలడు. ఆయన చిత్తాన్ని మనం కేవలం పరిశుద్ధాత్మ ద్వారా మనం తెలుసుకొనగలం. కాబట్టి ఎప్పుడైతే దేవుని మీద మనం ఆధారపడతామో అప్పుడు దేవుని యొక్క ఆత్మ మనకు సహాయం చేయడానికి ప్రతి క్షణం సిద్ధంగా ఉంటాడు. కేవలము నిన్ను నీవు ఆయనకు అప్పగించుకోవాలంతే. నీ హృదయాన్ని తెరవాలి. తండ్రి, ఈరోజు నాయన ఈ పరిస్థితిలో నేనున్నాను, నా ముందు నాయన గొప్ప శ్రమ ఉంది, గొప్ప ఉపద్రవం ఉంది, లేకపోతే గొప్ప సమస్యలు ఉన్నాయి, వీటిని జయించడం నా వల్ల కాదు నాయన, మీ సహాయం నాకు కావాలి అని గనక నువ్వు హృదయపూర్వకంగా దేవునికి ప్రార్థిస్తే తప్పకుండా యుక్తముగా ఏ విధంగా ప్రార్థించాలో దేవుడు సహాయం చేస్తాడు. అదేవిధంగా ఆ శ్రమను జయించడానికి కావలసిన శక్తి కూడా దేవుడు ఇస్తాడనేది ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఘోరమైన శిలువ మరణము భరించినప్పటికీ ఆయన ఒక్క మాట కూడా వ్యతిరేకంగా తండ్రికి మాట్లాడలేదు. అదేవిధంగా ఆయనను కొడుతున్న వారిని కూడా ఒక్క మాట కూడా అనలేదు. అంతటిని కూడా ఆయన సహించాడు. ఆయన శరీరాన్ని నొక్కి పట్టి పాదం క్రిందికి తెచ్చాడు. ఏ శరీరం అయితే తృణీకరించిందో, ఏ శరీరం అయితే వద్దు అని చెప్పేసి అన్నదో అదే శరీరాన్ని ఆయన లోపరుచుకున్నాడు. ఇది పరిశుద్ధాత్మ ద్వారా మనకు కలిగేటువంటి సహాయం అనేది ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్న నా ప్రియమైన సహోదరులారా, స్నేహితులారా, మన కష్ట పరిస్థితిలో, మన క్లిష్ట పరిస్థితిలో దేవుని చిత్తం చేయడానికి మన బలహీనతలను చూసి పరిశుద్ధ ఆత్మదేవుడు ఊరుకుండేవాడు కాదు. ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన ప్రతి సందర్భంలో కూడా మనకు కృపను, కనికరాన్ని చూపిస్తాడనేది ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి మనం ఏ విధంగా పోరాడాలి, మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా మనం జయించాలి సమస్యలను అనేది అంతటిని కూడా దేవుడు తన ఆత్మ ద్వారా తన చిత్తాన్ని, అనేక ఉద్దేశాలను మనకు బయలుపరుస్తాడనేది ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి కేవలము మనం దేవుని ఆత్మ చేత నడిపించబడడానికి ఎల్లప్పుడూ కూడా మనం సిద్ధంగా ఉండాలి. శరీరానుసారమైన మనస్సు మరణము అని రాయబడింది. కాబట్టి మనం శరీరము చొప్పున నడుస్తే, శరీర ఆశల చొప్పున నడుస్తే, శరీరం యొక్క ఉద్దేశము చొప్పున నడుస్తే మనం దేవుని చిత్తాన్ని ఎంత మాత్రము చేయలేం. ఒకవేళ యేసయ్య ఆ రోజు ఆత్మ సహాయాన్ని గనక వేడుకోకపోతే ఆయన సిలువను తప్పించుకొని వెళ్ళేటువంటి వాడు.
ఆ సిలువను ఆయన తప్పించుకొని వెళ్తే ఈరోజు మనకు రక్షణ అనేటువంటిది వచ్చేది కానే కాదు. కాబట్టి దేవుని చిత్తం ఏమై ఉందో అది పూర్తిగా మనకు తెలియజేసేది పరిశుద్ధాత్మ దేవుడే. కాబట్టి ప్రతి సందర్భంలో కూడా దేవుని మీద మనం ఆధారపడడం ఎప్పుడు కూడా అలవాటు చేసుకోవాలనేది ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. సరే, ఈరోజు మీరు ఒకవేళ అప్పుల్లో ఉన్నారు కావచ్చు, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు మీకు ఉన్నాయి కావచ్చు, అనారోగ్య సమస్యలు ఉన్నాయి కావచ్చు, ఇంట్లో సమస్యలు ఉన్నాయి కావచ్చు, మానసిక సమస్యలు ఉన్నాయి కావచ్చు, లేకపోతే ఇబ్బందులు ఉన్నాయి కావచ్చు, లేకపోతే జయించలేని బలహీనతలు ఎన్నో ఉన్నాయి కావచ్చు. వీటన్నిటినీ కూడా చూస్తున్నాడు దేవుడు. ఆయన ఆత్మ సహాయాన్ని మనకు అనుగ్రహిస్తాడు. మీరు కేవలం ఆశపడండి, దేవా దీని నుంచి నేను బయటకు రావాలనుకుంటున్నాను, మీ చిత్తం చేయాలనుకుంటున్నానయ్యా, నాకు కృప చూపించండి అని కనుక మీరు ప్రార్థిస్తే తప్పకుండా దేవుడు మిమ్మల్ని బలపరిచి దేవుని చిత్తం చేయడానికి ఆయన మిమ్మల్ని సిద్ధపరుస్తాడనేది ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. సరే, ఇంకా కొన్ని మాటలను మనం చూద్దాం. ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మ సహాయము మనకు కలుగుతుందో అప్పుడు మనము శరీరాన్ని జయించగలము అనేటువంటిది అక్కడ యేసుక్రీస్తు ప్రభువు గురించి రాసినటువంటి మాటలో మనం చూస్తాం. ఒక మాట నేను ఇక్కడ రాశాను ఏంటంటే, whenever Jesus submitted unto God, he rejected the will of body. అంటే శరీరం యొక్క చిత్తాన్ని మనము ఎప్పుడు తొక్కి పడతామంటే, ఎప్పుడు అణిచివేస్తామంటే దేవుని యొక్క ఆత్మ చొప్పున నడిచినప్పుడే. చాలాసార్లు మనకు కొన్ని శరీరం బోధిస్తూ ఉంటుంది, కొన్ని నిర్ణయాలు చేయమని, అయ్యో లేట్ అయిపోతుంది, లేకపోతే అయ్యో ఈ సమస్యలు ఉన్నాయి, నువ్వు ఇట్లా ప్రయత్నం చేయి అట్లా ప్రయత్నం చేయి అని చెప్పే శరీరం ఎన్నో ఆలోచనలు చెప్తుంది. కానీ వాటన్నిటిని అణిచిపెట్టి దేవుని చిత్తానికి, దేవుని యొక్క ఉద్దేశానికి మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు ఆయన నుంచి మనము ఖచ్చితంగా సహాయం పొందుకుంటామనేది ఈ సమయంలోనే జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. సరే, ఒకసారి మనము ఇంకొక ఉదాహరణను కూడా మనం చూద్దాం. జెకర్యా గ్రంథంలో మనము 4వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఇశ్రాయేలీలు చెరలో నుంచి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత దేవుని యొక్క మందిరాన్ని వాళ్ళు తిరిగి నిర్మించాలి. ఆల్రెడీ మందిరము నిర్మించబడడం కోసము కోరేష్ అనేటువంటి రాజు తాకీదులు ఇస్తాడు. అదేవిధంగా డబ్బు కూడా విడుదల చేస్తూ ఉంటాడు. అయినప్పటికీ కూడా ఆ పరిచర్య లేకపోతే ఆ యొక్క మందిరం నిర్మించబడడం అనేటువంటిది ఎన్నో ఆటంకాలు, అభ్యంతరాలు వస్తూ ఉంటాయి. అట్లాంటి సందర్భంలో మరొకసారి జెరుబ్బాబెలుతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఒకసారి మనము చదువుదాం. జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనం నుంచి ఒకసారి మనం చదివితే ఇక్కడ చూస్తే, నాతో మాట్లాడుచున్న దూత తిరిగి వచ్చి నిద్రపోయిన ఒకని లేపినట్టు నన్ను లేపి, నీకు ఏమి కనబడుచున్నదని అడగగా, నేను సువర్ణమయమైన ధూపస్తంభమును, దాని మీద ఒక ప్రమిదయు, దీపస్తంభమును, 7 దీపములను, దీపమునకు 7 గొట్టములను కనబడుచున్నవి. మరియు 2 ఒలీవ చెట్లు దీపస్తంభమున కుడి పక్క ఒకటియు ఎడమ పక్క ఒకటియు కనబడుచున్నవని చెప్పి, నా ఏలినవాడా ఇదేమిటని నాతో మాట్లాడుచున్న దూతను అడిగి తిని. నాతో మాట్లాడుచున్న దూత ఇదేమిటో నీకు తెలియదా అని నన్ను అడగగా, నేను నా ఏలినవాడా నాకు తెలియదంటిని.
అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు, నీవు చదును భూమి అగుదువుగాక. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాసి తీసుకొని పెట్టించును. యెహోవా వాక్కు మరలా నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, జెరుబ్బాబెలు చేతులు ఈ మందిరపు పునాది వేసి ఉన్నవి, అతని చేతులు ముగించును. అప్పుడు సైన్యములకు అధిపతి యెహోవా నన్ను నీ యొద్దకు పంపి ఉన్నాడని నీవు తెలుసుకొందువు. చాలు. ఇక్కడ చూస్తే దేవుని ఆత్మ సహాయము జెరుబ్బాబెలుకు ఏ విధంగా కలుగుతుంది అనేది ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ ఆ సందర్భంలో మనం చూస్తే ఇశ్రాయేలు ప్రజలు తిరిగి మందిరాన్ని నిర్మించాలని చెప్పేసి అనుకున్నారు. అయితే ఆత్మ సహాయము లేకుండా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది ముందుకు సాగదు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారానే ఇది జరుగును అని చెప్పేసి దేవుడు చెప్తూ ఏమంటున్నాడంటే, ఇక్కడ ఒక పర్వతము అడ్డుగా ఉందంట. ఈ రోజుల్లో కూడా చూడండి, మీ జీవితంలో ఎన్ని పర్వతాలు అడ్డుగా ఉన్నాయి. వివాహం కొరకు, ఉద్యోగం కొరకు, వ్యాపారం కొరకు, అదేవిధంగా పరిచర్య కొరకు, కుటుంబము ఎదుగుదల కొరకు ఎన్ని పర్వతాలైతే అడ్డుగా ఉన్నాయో వాటన్నిటిని కూడా దేవుడు తన ఆత్మ ద్వారా చదును చేస్తాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, జెరుబ్బాబెలును అడ్డగించుతున్న ఓ గొప్ప పర్వతమా, నువ్వు చదును భూమి కమ్మని ఆజ్ఞాపిస్తున్నాను అంటున్నాడు. కాబట్టి ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు కార్యము చేయడానికి కదులుతాడో అప్పుడు ప్రతి కొండ చదును చేయబడుతుంది, ప్రతి ఆటంకము, ప్రతి అడ్డుబండ అణిచివేయబడుతుంది. దానియేలు యొక్క జీవితంలో కూడా చూడండి, దానియేలు ప్రార్థించినప్పుడు 21 రోజులు అతడు ప్రార్థన చేశాడు. ఆ కల యొక్క మర్మము, ఆ భావం తెలుసుకోవడానికి అతడు మనస్సంతా కూడా అప్పగించి ప్రార్థన చేసినప్పుడు పారసీకుల రాజు ఏం చేశాడంట? అడ్డుకున్నాడంట. అతడు విసుగకుండా 21 రోజులు అతడు ప్రార్థించినప్పుడు ఇంకొక గొప్ప దూత వచ్చి ఆ అధిపతిని ఓడించి తనకు రావాల్సిన సమాచారాన్ని గబ్రియేలు దూత తీసుకొని వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అంటే చూడండి, ఎప్పుడైతే అతడు విసుగకుండా ప్రార్థిస్తున్నప్పుడు ఏ విధంగా ప్రార్థన చేయాలో అతనికి దేవుని యొక్క ఆత్మ సహాయం తనకు కలిగినందువలన శత్రువును లేకపోతే అడ్డుబండను తను ఎదుర్కొని జయించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ కూడా జెరుబ్బాబెలును ఒక పర్వతం అడ్డగించింది. దానిని ఏం చేశాడంట? దేవుడు చదును భూమిగా చేశాడు. ఎప్పుడైతే దేవుని ఆత్మ కదలడం ప్రారంభించిందో అప్పుడు ప్రతి అడ్డుబండ, ప్రతి ఆటంకము, ప్రతి అవరోధము, ప్రతి వ్యతిరేకత, ప్రతి సాతాను క్రియ, ప్రతి ప్రిన్సిపాలిటీ, ప్రతి అధికారము, అంధకార సంబంధమైన లోకనాథుల యొక్క శక్తి అంతా కూడా అణిచివేయబడతా ఉంటుంది. కార్యములు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నేను మీ అందరికీ కూడా ముఖ్యంగా జ్ఞాపకం చేసే మాట ఏంటంటే, మీ ముందు ఎన్ని పర్వతాలున్నా, ఎన్ని ఆటంకాలున్నా, ఎన్ని అభ్యంతరాలున్నా దేవుని యొక్క ఆత్మ సహాయం మీకు కలిగినప్పుడు ప్రతిదీ కూడా మీకు మీ ముందు త్రోవగా సరళం చేయబడతా ఉంటుంది. ప్రతి వ్యతిరేకత అంతా కూడా అణిచివేయబడతా ఉంటుంది. దేవుని యొక్క సామర్థ్యం ద్వారా మీరు సమస్తాన్ని కూడా జయిస్తారనేది సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ చూస్తే శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ ద్వారా అనేది జరుగునని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి నీ బలము, నీ శక్తి, నీ జ్ఞానము, నీ సామర్థ్యం వాడుకొని కొన్నిసార్లు విఫలమయ్యావు కావచ్చు. కానీ ఎప్పుడైతే దేవుని ఆత్మ సహాయమును వాడుకుంటే నువ్వెన్నడూ విఫలము కావు, ఎన్నడూ విఫలం అసలే కావు. కాబట్టి దేవుని ఆత్మ శక్తి కలిగింది, బలమైనది, సమస్తాన్ని కూడా చేసి ఇవ్వగలిగింది. కాబట్టి ఆయన ఆత్మ మన కొరకు కదిలినప్పుడు ప్రతి అభ్యంతరము దూరపరచబడతా ఉంటుంది. చూడండి, దావీదు యొక్క జీవితంలో దావీదు సౌలును జయించడానికి, దావీదు శత్రువైన గొలియాతును జయించడానికి దేవుని ఆత్మ సహాయంతో అతడు వెళ్ళాడు. తన శక్తి ద్వారా, తన బలం ద్వారా కాదు, కానీ దేవుని ఆత్మ సహాయం ద్వారా తను వెళ్ళాడు. అతని కంటే బలవంతుడు గొలియాతు, అతని కంటే శక్తివంతుడు, యుద్ధ నేర్పరి, ఆ డాలును అదేవిధంగా బల్యాన్ని ఏ విధంగా వాడాలో తనకు తెలుసు. కానీ దేవుని పేరిట అతడు యుద్ధానికి వెళ్ళినప్పుడు గొలియాతును జయించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఆత్మ సహాయం మనకున్నప్పుడు మనకంటే మన శత్రువు ఎంత వ్యతిరేకంగా, ఎంత గొప్పోడైనా వాడిని మనం జయించగలుగుతాం. దేవుని నామానికి మనం మహిమ తీసుకొని రాగలుగుతాం. కాబట్టి ఈరోజు నేను ప్రాముఖ్యంగా మీకు జ్ఞాపకం చేసే మాట ఏంటంటే, శరీరానుసారమైన మనస్సు ఒకవేళ మనం కలిగి దాని చేత మనం లెడ్ అవుతూ ఉంటే, దాని చేత నడిపించబడతా ఉంటే మనం ఆత్మకార్యాల్ని, విజయాల్ని మనం చూడలేము. కానీ ఎప్పుడైతే ఆత్మ సంబంధమైన విషయాలను మనం ఆశించి ఆత్మచేత నడిపించబడుతూ యథార్థమైన హృదయంతో దేవుణ్ణి వెంబడించాలనే ఆలోచన ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడు దేవుని ఆత్మ మనకు అనుగ్రహించబడతా ఉంటుంది. ఆ ఆత్మ చేత మనం నడిపించబడి గొప్ప కార్యములు చేయడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడనేది ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఈ సమయంలో మనందరం కూడా ప్రార్థిద్దాం. నజరేయుడా యేసయ్యా, మీకు వందనాలు. పరిశుద్ధ ఆత్మదేవుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. తండ్రి, మా ప్రతికూల పరిస్థితులన్నింటిలో కూడా నాయన మీ ఆత్మ ద్వారా మాకు సహాయం చేస్తానని చెప్పి ఉన్నారు. దేవా, మా బలహీనతలను చూచి దేవా మీరు ఊరుకుండే దేవుడు కాదు, మాకు సహాయం చేస్తానని మీరు వాగ్దానం చేశారు. కాబట్టి నాయన ఈరోజు ఎవరెవరైతే బంధకాల్లో ఉన్నారో, ఎవరెవరైతే నాయన నిరాశలో ఉన్నారో, ఎవరెవరైతే కృంగిపోయి ఉన్నారో వారందరికీ నాయన మీరే సహాయం చేయండి.
దేవా మీరు సహాయం చేయండి నాయన. చేతి సహాయం లేకుండా తీయబడిన రాయి మీరే తండ్రి. యేసయ్యా తండ్రి, మీకు ఇంకొకరి సహాయం అవసరం లేదు. మీరు కదిలినప్పుడు దేవా ప్రతి ఆటంకము, ప్రతి అభ్యంతరము, ప్రతి అవరోధము దేవా కూలద్రోయబడుతుంది నాయన. తను జెరుబ్బాబెలును తన ఒక పర్వతం అడ్డగించింది, ఒక తన శత్రువు ఆటంకపరిచాడు. కానీ దేవా దాన్ని చదును భూమి చేశారు. కృప కలుగును గాక, కృప కలుగును గాక అన్నప్పుడు తండ్రి అతని చేతులు పైరాయి తీసి పెట్టిస్తాయి, అతని చేతులే ముగిస్తాయని చెప్పేసి నాయన మీరు మాట ఇచ్చి ఉన్నారు. ఈరోజు నాయన ఎంతమంది జీవితంలోనైనా ఆటంకాలు ఉన్నాయో, అభ్యంతరాలు ఉన్నాయో, అడ్డుబండలు ఉన్నాయో వాటన్నిటిని దేవా మీరు తీసివేయండి. మీ ఆత్మ ద్వారా నాయన వారికి గొప్ప శక్తిని, గొప్ప సామర్థ్యాన్ని, గొప్ప విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను. అవునయ్యా తండ్రి, మీ శరీరానుసారంగా నడిపించబడకుండా మీ ఆత్మ చేత నడిపించబడడానికి కృప చూపించండి. యేసయ్యా తండ్రి, మీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థించేంతగా తండ్రి మమ్మల్ని మేము అప్పగించుకునేంత ఆత్మ సహాయం మాకు ఇవ్వమని ప్రార్థిస్తున్నాను. మా ముందున్నటువంటి శత్రువులను కూడా జయించడానికి కావలసిన శక్తిని, కావలసిన సహాయాన్ని తండ్రి మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి మా కుడి చేతిని పట్టుకోండి దేవ, మమ్మల్ని మీరు నడిపించండి, విజయపథమున మమ్మల్ని నడిపించమని తండ్రి ఈరోజు వాక్యం ఎవరైతే విన్నారో వారందరి జీవితాల్లో నాయన మీ యొక్క కృప, మీ కనికరం, మీ కటాక్షము విస్తరింపచేయమని ఈరోజు మొదలుకొని దేవ ప్రతి ఒక్కరూ ప్రతి దినము మీ నుంచి సహాయం పొందుకొని దేవ ఒక విజయవంతమైన జీవితం జీవించడానికి వారికి సిద్ధము చేయమని నజరేయుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Thank you for watching. God bless you.